హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడేవి తూర్పు జాతి పుంజులు. ఇందులో తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయండి. ఎందుకంటే చిన్న కస్టమర్ని పెద్ద కస్టమర్ని అందరినీ మనం ఫాలోఅప్ చేసుకోవాలి. అన్నీ పెద్ద పుంజులో పెట్టేసాం అనుకుంటే చిన్న పుంజులు చిన్న చిన్న పందాలు వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. దాని కారణంగా ఇందులో చిన్నవి పెట్టాల్సి వచ్చింది. అదేవిధంగా అలాగని మరీ పెద్దవి పెట్టమండి మనం. 10,000, 15,000, 20,000 అవి కూడా పెట్టమండి మనం. రీజనబుల్ రేట్లలో పెడతాం. మన రీసేలు మన దగ్గర ఎవరు కూడా మన దగ్గర కొనుక్కుని అమ్ముకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరు కొనుక్కోకండి. అలాగే వీటి తప్పనీళ్ళు ఎవరికైనా కావాలంటే మనం వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు వీటి తప్పనీళ్ళు పెట్టడం జరుగుతుంది. ఇవి ఆల్రెడీ ఇవాళ వచ్చిన బ్యాచ్ అండి. ఇవాళ వచ్చిన బ్యాచ్లో ఎలా ఉంటుందంటే మనం రాగానే వీటి తప్పనీళ్ళు పెడతాం. ఆ తప్పనీళ్ళు పెట్టినప్పుడు కొద్ది స్పీడ్ ఉండొచ్చు, స్లో ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు మీ నిర్ణయం తీసుకోండి. మీకు బాగుంది పర్వాలేదంటే తీసుకోండి, లేదంటే ఆగిపోండి. ఎందుకంటే తర్వాత మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికి మన దగ్గర కొనుక్కున్న దానికి కొద్ది రూపాయి ఎక్కువే ఉంటుంది మా దగ్గర. ఎందుకంటే వీటన్నింటిని తీసుకొచ్చి వీటికి మొత్తం తప్పినీళ్ళు పెట్టి ఎలా ఉన్నాయో చెక్ చేసి మళ్ళీ బాక్స్ ప్యాక్ చేసి మీ దగ్గరికి రిసీవ్ అయినంత వరకు మేము ఫాలోఅప్ చేయడానికి మేము తీసుకునే ఛార్జ్ ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆన్లైన్ రేట్ అనేది మీరు బయట కొనుక్కున్న దానికన్నా ఎక్కువ ఉంటుంది. మా దగ్గర ఉండేది ఏంటంటే కొద్దిగా మంచిది పెడతాను నేను. అన్నీ బాగానే దెబ్బలాడతాయి, కానీ ఏంటంటే ఒకరోజు అటు ఇటు మనం ట్రావెలింగ్లో నలిగిపోయి ఉంటాయి. ఇందులో కొన్ని నేను ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. వీటి కలర్స్, వీటి వాటాలు, వీటిని మనం గ్యాదర్ చేసి తేవడానికే రేటు పడుతుంది. ఇవి మనకి ఏంటంటే ఇంటికి షాప్ ఉండి కాస్త కలరు గట్రా ఉండి వాటికి తప్పని బాగున్న వాటిని మనం పెట్టడం జరుగుతుందండి. మాకు నెలకు వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 20-30 కోళ్ళ వరకు రద్దు అయిపోతుంటాయి. అటువంటి కోళ్ళు ఎవరికి నేను ఎప్పుడు కూడా పెట్టను. అదండి మన దగ్గర ఉండేది సిస్టము. వీటికి మీకు ఎవరికి కావాలన్నా సరే నాకు నా ఫోన్ పని చేసినా పని చేయకపోయినా సరే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఖచ్చితంగా మనం రిప్లై పెట్టడం అనేది జరుగుతుంది. ఫోన్ పని చేయడం అనేది పని చేయకపోవడం ఎందుకంటున్నామంటే ట్రాన్స్పోర్ట్ సమయాల్లో, అలాగే కొన్ని కొన్ని నైట్ టైం దాటిపోయిన తర్వాత, అలాగే మధ్యాహ్నం పూట కొన్ని కొన్ని సమయాల్లో ఫోన్ ఆఫ్లో ఉంటుందండి. ఛార్జింగ్ అయ్యే టైంలోని ఆఫ్లో ఉండేటప్పుడు ఎవరు ఎందుకు ఆఫ్ అయిందని ఆలోచించక్కర్లేదు. వాట్సాప్లో మీకు రిప్లై ఉంటుంది. రిప్లై లేదు అంటే ఖచ్చితంగా కోళ్ళు అయిపోయినట్టు అర్థం. ఉండే కోళ్ళని పెడతామండి. అలాగే మన దగ్గర బ్యాచ్లు మారుతూనే ఉంటాయి. ఈ బ్యాచ్లో మీకు నచ్చకపోతే నెక్స్ట్ బ్యాచ్ ఉంటుంది, ఆ నెక్స్ట్ బ్యాచ్లో కాదు ఇంకో బ్యాచ్లో ఉంటుంది. అంతే తప్ప ఛానల్ అయితే ఫాలోఅప్ చేయండి. ఇందులో మీరు ఎవరో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అలాగే మన దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి దయవుంచి. అలాగే లైక్స్ మీరు అలాగే కొట్టడం వల్ల మరి కొద్దిగా ఎంకరేజ్ అవుతుంది ఇది. అలాగే మనది KRANTHI farms అని ఉంటుంది ఛానల్ పేరు. అలాగే KRANTHI farms 2 అని ఉంటుంది, TW2 అని ఉంటుంది. ఆ నెంబర్ను కూడా కొందరు ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి యూట్యూబ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆగుతూ ఉంటుంది.
దాని లింకులు గట్రా నేను ఎందుకు పెట్టలేదంటే అవన్నీ తలపోటు, మీకు వచ్చే యూట్యూబ్ ఛానల్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వీటివి. అందుకే మనం అచ్చమైన తెలుగులో మాట్లాడాల్సి వస్తుంది. ఏది కూడా మనం ఈ కోళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసేటప్పుడు. అదేనండి. ఇంక మీకు మా KRANTHI farms firm నుంచి మేము పెట్టిన ఫోన్ నెంబర్ నుంచి తప్ప వేరే ఫోన్ నెంబర్ నుంచి ఎవరైనా ఫోన్ చేసి మీకు కోడిని పంపిస్తాం, డబ్బులు కొట్టండి, అక్కడ పని చేసాం డబ్బులు కొట్టండి, మీ నెంబర్ మా దగ్గర ఉందని ఎవరైనా మీతో ఫోన్పేలు గట్రా కొట్టించుకుంటే మాకు ఎటువంటి సంబంధం ఉండదండి. లాస్ట్లో విజిటింగ్ కార్డు వస్తుంది. విజిటింగ్ కార్డు వచ్చినప్పుడు ఆ విజిటింగ్ కార్డు మీద ఏ ఫోన్ నెంబర్ అయితే ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఫోన్పే కొడితే మాత్రమే మీకు ఖచ్చితంగా కూడా వస్తుందండి. మా దగ్గర ఎటువంటి మేము కష్టపడతాం, రూపాయి అడుగుతాం తప్ప కోడి పంపించకపోవడం అటువంటి తలపోట్లు ఉండవు. ఎందుకంటే మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూడండి, ఛానల్ ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మేము ఎలా పంపిస్తున్నాం అనేది మీకు ఆల్రెడీ చూస్తే తెలుస్తుంది. మీకు అలాగే పెద్ద దొడ్లలో తిరిగి రిచ్ వాటాలు, మెట్ట వాటాలు ఆ ఆలోచన ఉండేవారికి మన కోళ్ళు సెట్ అవ్వండి. మన దగ్గర ఏంటంటే సరదాగా వేసుకోవడానికి బాగుంటుంది.